సింహరాశి వారికి ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. కాబట్టి సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ప్రేమ దాంపత్య జీవిత పరంగా, కుటుంబంలో మార్పుల పరంగా రేపటి రోజున ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున ఇద్దరు ఆడవారు ఒక మగ మనిషి వల్ల జరిగే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు సింహరాశి వారి పూర్తి వివరాల గురించి మనం తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి మకర, ధనస్సు, మేష రాశులతో కలిసిపోతుంది. సింహరాశి వారి వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలు బలంగా ఉంటాయండి. గౌరవ ప్రతిష్ట అంటే చాలా ఇష్టం. గుండెతనంతో ఇతరులకు సహాయం చేస్తారు. సృజనాత్మకత, ధైర్యం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు గర్వం, మొండి స్వభావం కూడా కనిపిస్తుందండి. ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు red colour and gold colour, ఎరుపు బంగారు రంగు. ప్రయాణానికి అనుకూలమైన దిశ తూర్పు దిశ, ఆగ్నేయ దిశ. కలిసి వచ్చే సంఖ్యలు అంటే అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, ఐదు, తొమ్మిది అండి. ఈ రోజు సింహరాశి వారు ధైర్యంగా ముందుకు వెళ్ళి కొత్త పనులు మొదలు పెడితే శుభ ఫలితాలు తప్పకుండా పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సింహరాశి వారికి రేపటి రోజున కుటుంబ పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబంలో శుభవార్తలు వినిపించవచ్చు. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా త్వరగానే పరిష్కారం అవుతాయి. పిల్లలతో గడిపే సమయం ఆనందాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రోజు ఖర్చులు పెరగవచ్చు, కానీ అనుకోని చోట నుండి డబ్బు రాబడి కూడా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కనిపిస్తుంది. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి అనుకూల సమయం అన్నమాట. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు మంచి అవకాశాలు ఎదురవుతాయి. కొత్త కాంట్రాక్టులు రావచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో అనుకోని లాభాలు వస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వారికి ఈరోజు శుభదాయకం. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా గౌరవం వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఉన్నతాధికారుల ప్రశంస పొందుతారు. కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. సహచరుల సహకారం కూడా లభిస్తుంది. మొత్తానికి సింహరాశి వారికి ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం రోజు కుటుంబంలో ఆనందం, ఆర్థికంగా రాబడి, వ్యాపారంలో లాభం, వృత్తిలో పురోగతి కనిపించే రోజని చెప్పవచ్చు. ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఉద్యోగంలో సానుకూల వాతావరణం అయితే కనిపిస్తుందండి. మీ కష్టానికి ఉన్నతాధికారుల ప్రశంస లభిస్తుందన్నమాట. కొత్త ప్రాజెక్టులు లేదా పనులు మీ చేతిలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సహచరుల సహకారం ఉంటుంది, కానీ కొంత జాగ్రత్త ఉండడం చాలా మంచిది. కొంతమంది సింహరాశి వారికి పదోన్నతి లేదా వేతన పెంపు వార్త ద్వారా వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో కొత్త అవకాశాలు రావచ్చండి. భాగస్వామ్య వ్యాపారం చేస్తే లాభం ఖాయం. కానీ నమ్మకమైన వారితోనే ముందుకు వెళ్ళాలన్నమాట. కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు రావచ్చు. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది అనుకూల సమయం. పాత అడ్డంకులు తొలగిపోతాయి. వ్యాపారం స్థిరంగా ముందుకు సాగుతుంది. ప్రేమ వ్యవహారాల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమికులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రియమైన వారు ప్రియమైన వారి నుండి మంచి మాటలు, మమకారం పొందుతారు. కొత్తగా ప్రేమలో ప్రవేశించే వారికి ఇది శుభదినం. దాంపత్య జీవితం గడిపే వారికి కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు తొలగి మధుర క్షణాలు గడుపుతారు. మీ భాగస్వామ్య మద్దతు ఈరోజు మీకు ధైర్యాన్ని అయితే ఇస్తుందన్నమాట. మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగ పురోగతి, వ్యాపారం లాభం, ప్రేమ, ఆనందం కలిసి రోజు ఈ యొక్క సింహరాశి వారికి రాబోతుంది. దాంపత్య వైవాహిక జీవితం గురించి తెలుసుకుందాం. ఈరోజు దాంపత్య జీవితం సాఫల్యంగా ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబంలో సౌహార్దం పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి అండదండలు లభిస్తాయి. మీరు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యల పరిష్కారంలో భాగస్వామి ప్రధాన పాత్ర పోషిస్తారు. కొత్త దాంపత్య బంధం ప్రారంభించే వారికి ఇది చాలా శుభదినం. సంతాన విషయంలో కూడా శుభవార్తలు రావచ్చని సూచన అయితే ఉంది. ప్రయాణం విషయంలో జాగ్రత్తలు అన్నమాట. ఈరోజు చిన్న చిన్న ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. అయితే దూర ప్రయాణం చేయాలనుకుంటే ముందుగా సక్రమమైన ఏర్పాట్లు చేసుకోవాలి. వాహనంలో సీట్ బెల్ట్, హెల్మెట్ వంటి భద్రతా నియమాలు తప్పకుండా పాటించాలి. ఆత్రత లేకుండా ప్రశాంతంగా ప్రయాణం చేయడం మంచిది. కొత్త దిశగా, ప్రత్యేకించి తూర్పు దిశగా ప్రయాణం అనుకూల ఫలితాలనైతే ఇస్తుంది. వ్యాపారం లేదా ఉద్యోగ ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కానీ సమయపాలన చాలా అవసరం. మొత్తం మీద సింహరాశి వారికి ఈరోజు దాంపత్యంలో ఆనందం, ప్రయాణంలో జాగ్రత్త పాటిస్తే లాభం. రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని పూజల గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి పూజ. మంగళవారం హనుమంతుడి ఆరాధన శ్రేయస్కరం. ఉదయం స్నానం చేసి ఎర్రటి పూలు, ఎర్రటి సింధూరం సమర్పించి ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. హనుమాన్ చాలీసా చదవడం అత్యంత శుభప్రదం. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. నాగదేవతలతో సంబంధం ఉన్న సమస్యలు తొలగి శాంతి కలుగుతుంది. పాలు, పసుపు కలిపిన నీరు నాగదేవతలకు అభిషేకం చేయడం చాలా మంచిది. మంగళగ్రహ శాంతి పూజ. ఎర్ర గులాబీలు సమర్పించి ఓం అంగారకాయ నమః మంత్రం జపించండి. ఇది రక్త సంబంధమైన వ్యాధులు, అప్పులు, కోపం తగ్గడానికి సహాయపడుతుంది. పరిహారాలు వచ్చేసి ఈరోజు ఎర్రటి క్లాత్స్ అంటే ఎర్రటి దుస్తులు ధరించడం శుభప్రదం. ఎర్ర గంధం, ఎర్ర కలువ పువ్వులు దానం చేయండి. మంగళగ్రహ దోషం ఉన్నవారు టమాటాలు, ఎర్ర పండ్లు ఇలాంటివి దానం ఇవ్వడం చాలా మంచిది. అలాగే మంగళవారం తప్పకుండా ఎర్ర చందనం, ఎర్ర పండ్లు, ఎర్ర క్లాత్ దానం చేయడం శ్రేయస్కరం. పేదవారికి అన్నదానం చేయడం వలన హనుమంతుడి కృప కలుగుతుంది. ఆవులకి ఎర్ర జొన్నలు లేదా పచ్చిక తినిపించడం చాలా మంచిదనమాట. ప్రత్యేక దేవత ఆరాధన. ఆంజనేయ స్వామి అంటే శక్తి, ధైర్యం, శత్రు నివారణ. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల కుటుంబ శాంతి, సంతాన యోగం. మంగళ గ్రహం అంటే అంగారకుడు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తగ్గించడం. సింహరాశి వారు మంగళవారం హనుమంతుడిని భక్తితో పూజించి ఎర్రటి వస్తువులు దానం చేస్తే అన్ని విధాల అనుకూల ఫలితాలైతే పొందుతారనమాట. అలాగే రేపటి రోజున ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు.
మీరు కొన్ని సంఘటనలు మన జీవితంలో రహస్యంగా జరుగుతాయి. మనం ఊహించనప్పుడు ఒక చిన్న పరిచయం, ఒక మాట, ఒక పరిణామం మన తలరాతనే మార్చేస్తుంది. రేపటి రోజు అటువంటి ఒక ఆశ్చర్యపరిచే రోజు అనమాట. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో ఒక కొత్త మార్పు జరగబోతుందండి. ఈ ఇద్దరు స్త్రీలు మీ జీవితంలో ఉన్నవారు. ఒకరు మీకు సన్నిహితురాలు, ఇంకొకరు మీకు దూరంగా ఉన్న మీ గురించి ఆలోచించే వ్యక్తి అనమాట. వీరి మాటలతో, వీరి సహాయంతో ఒక మగ మనిషి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఆయన ప్రవేశం మీ తలరాతను మార్చబోతుందన్నమాట. ఏం జరగబోతుందంటే రేపటి రోజు ఒక మగ మనిషి మీకు ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక సహాయం చేయబోతాడు. ఆయన ద్వారా ఒక అవకాశం వస్తుంది. ఇది మీరు ఎంతో కాలంగా ఎదురు చూసినది కావచ్చు. కుటుంబంలో ఒక పరిష్కారం రానున్న రానున్నదనమాట. ఇద్దరు స్త్రీలు చెప్పిన మాటలు ఆ మగ మనిషికి మీ వైపు తిప్పి సమస్యల నుండి బయట లాగుతారనమాట. ప్రేమ లేదా దాంపత్య జీవితంలో చిన్న చిన్న విభేదాలు ఉన్నా ఆ మగ మనిషి సహా సలహాతో అవి తగ్గిపోతాయండి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే కనుక, ఎప్పుడో మనం ఒక తలుపు తట్టినప్పుడు లోపల నుండి ఎవరో ఆ తలుపు తెరిస్తే మన జీవితం వెలుగుతుంది. రేపు ఆ తలుపు తడుతున్నది ఈ ఇద్దరు స్త్రీల వల్ల, కానీ తెరవబోయేది ఒక మగ మనిషే. ఆయన చేత మీకు ఆశ్చర్యకరమైన శుభవార్త అయితే అందుతుందన్నమాట. రేపు మీ జీవితంలో వచ్చే ఈ మగ మనిషి గురించి మొదట మీరు అనుమానపడవచ్చు, కానీ అతని చేత శుభవార్త వస్తుంది. అతని సలహా, అతని ప్రోత్సాహం, అతడి ఇచ్చే అవకాశం మీ జీవితానికి కొత్త రూపాన్ని ఇస్తుందన్నమాట. మీరు చేయవలసిందల్లా నమ్మకంతో ఉండడం, ఆశతో ముందుకు సాగడం. రేపు ఉదయం హనుమంతుడికి ప్రార్థన చేయండి. ఎరుపు పువ్వులు సమర్పించి ఓం హనుమతే నమః అని పదకొండు సార్లు జపించండి. ఇలా చేస్తే ఈ ఇద్దరు స్త్రీలు ఆ మగ మనిషి ద్వారా వచ్చే శుభవార్త మరింత బలంగా మీ జీవితాన్ని చేర్చుతుంది. మీరు రేపటి రోజున మీకు రానున్న ఈ మార్పు ఒక అద్భుతమైన ప్రారంభం. జీవితంలో ఒక మలుపు, ఒక అవకాశపు తలుపు తెరుచుకుంటుంది. ఇద్దరు ఆడ మనుషులు కలిసి ఒక మగ మనిషి మీ జీవితంలోకి తెరుస్తారనమాట తెస్తారనమాట. అంటే శుభవార్తను ఆయనతో మీ భవిష్యత్ బంగారు అక్షరాలతో రాసుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియో చూడండి. రేపటి మీ జీవిత మార్పు గురించి ముందే తెలుసుకోవడం ద్వారా మీరు ఆశ్చర్యపోతారు కదా, ధైర్యంగా కూడా ముందుకు వెళ్తారనమాట. అలాగే రేపటి రోజున ఈ సింహరాశి వారికి కొన్ని ముఖ్యమైనటువంటి పూజలు, పరిహారాల గురించి తెలుసుకుందాం. శివ పూజలండి. అభిషేకం ఉదయం లేచి ఉపవాస నిష్ఠతో శివలింగానికి నీళ్లు, పాలు, తేనె, బెల్లం, పెరుగు, గంగాజలంతో అభిషేకం చేయాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. బిల్వ దళార్పణం, బిల్వ పత్రాలు పదకొండు లేదా ఇరవై ఒకటి శివలింగంపై సమర్పించాలి. ప్రతి ఆకుపై ఓం నమ శివాయ అని జపిస్తూ సమర్పించి సమర్పిస్తే పాపక్షయము, శాంతి లభిస్తాయి. దీపారాధన సాయంత్రం గోధూలి వేల శివాలయంలో వెన్న నూనె దీపం వెలిగించాలి. కుటుంబ సుఖశాంతులు, ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది.
వ్రతం, ఉపవాసం. శివుడికి ఇష్టమైన పండ్లు, పాలు మాత్రమే తీసుకోవడం లేదా ఒక పూట ఆహారం మాత్రమే తీసుకోవడం ఉత్తమం. హనుమాన్ పూజలండి. హనుమాన్ చాలీసా పారాయణం మంగళవారం కనీసం ఏడు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. శక్తి, ధైర్యం, రోగ నివారణ మీకు లభిస్తాయన్నమాట. సుందరకాండ పఠనం ఉదయం లేదా సాయంత్రం సుందరకాండ పారాయణం చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. నూనె దీపం మంగళవారం హనుమాన్ ఆలయం వద్ద నువ్వుల నూనె దీపం వెలిగించడం శ్రేయస్కరం. శత్రువుల నుండి రక్షణ, దృష్టి దోష నివారణ కలుగుతుంది. అలాగే వడపప్పు, బెల్లం నైవేద్యం హనుమాన్ గుడిలో తప్పకుండా వడపప్పు, బెల్లం నైవేద్యం పెట్టడం వలన ఆరోగ్యం, శక్తి, సంతాన సమస్యల పరిష్కారం తప్పకుండా మీకు వస్తాయన్నమాట. మొత్తం మీద రేపు శివాభిషేకం చేసి సాయంత్రం హనుమాన్ చాలీసా పఠించడం అత్యంత శ్రేయస్కరం. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. తప్పకుండా ఈ ఇద్దరు ఆడవారు ఒక మగ మనిషి వల్ల తప్పకుండా మీ జీవితంలో మంచి జరగబోతుంది. ఎటువంటి నష్టమైతే లేదు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.